కొత్త పిఆర్సి నివేదికను ప్రకటించండి, పెన్షనర్ల ఐకాస. తెలంగాణలో నూతన వేతన సవరణ కమిషన్ నివేదికను వెంటనే ప్రకటించాలని, 2023 జులై 1వ తేదీ నుంచి దానిని వర్తింపజేయాలని తెలంగాణ పెన్షన్దారులు ఐకాస పిఎఫ్ పిసిఎస్ శాంతికుమారిని గారిని అయితే కోరింది. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని విన్నవించింది. ఈ మేరకు ఐకాస అధ్యక్షులు కె లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి శుభాకర్ రావు, నేతలు మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో వీరందరూ కూడా సచివాలయంలో కలిసి వినతి పత్రం అయితే సమర్పించారు. పెన్షనర్లకు అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్య సేవలు అందించాలని కూడా వారైతే కోరడం జరిగింది. సో ఈ విధంగా కొత్త పిఆర్సీ నివేదిక అయితే వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరు కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అన్నీ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట మీకు ప్రతిదీ.